Good afternoon each and everyone.
Good afternoon sir.
అందరూ కెమెరాస్ ఆన్ చేసుకోండి.
Good afternoon.
Good afternoon, good afternoon. Audio mute చేసుకోండి, కెమెరాస్ ఆన్ చేసుకోండి. ఓకేనా? మీరు కెమెరాస్ ఆన్ చేస్తేనే మిమ్మల్ని చూస్తూ హీల్ చేయడం జరుగుతుంది. అందరూ మన డల్గా భోజనం చేయలేదా? చేశారా చేయలేదా?
చేశాను సార్, హ్యాపీగా ఉన్నా.
బిందు గారు మీరు తిన్నారు కదా? లేదా సెషన్ లేట్ అవుతుందని చెప్పి తినకుండా వస్తారా? పాత వాళ్ళందరూ ఓకే, కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరన్నా మీ ఇష్యూస్ ఏంటి చెప్పండి, కాసేపు మాట్లాడదాం 2 minutes. మంజుల గారు, భవానీ గారు, ఆడియో మ్యూట్ ఉంది, అన్మ్యూట్ చేసి చెప్పండి.
అప్పుడు జనవరి నెలలో నేను క్లాస్ అటెండ్ అయినా సార్ మేము.
గుర్తుందండి,
అప్పటి నుంచి నాకు కలవలేదు సార్ క్లాస్ తీసుకోవడానికి.
చూసాను నేను.
ఇప్పుడు ఫ్రీ క్లాస్ చూసి తర్వాత తీసుకుందామని. ఇంట్లో పాప Delivery అవి ఉన్నందుకు తీసుకో కాలేదు సార్, టైం కాలేదు నాకు.
Very good. ఓకే
అందుకోసమని కొంచెం మనీ problem, ఏదైనా ఆపర్చునిటీ కావాలి సార్ నాకు ఇంట్లో కూర్చొని చేసేది.
okay ఓకే అండి. జనరల్గా అందరికి కామన్ మనీ ప్రాబ్లమే, లేని వాళ్ళు మనీ ప్రాబ్లం, ఉన్న వాళ్ళు సరిపోదు, ఇంకా కావాలి, చేద్దాం. ఓకేనా? ఎటువంటి డిస్టర్బెన్స్ ఏమంటే కూర్చోండి, స్టార్ట్ చేద్దాం. ప్రశాంతి గారు, ఆడియో మ్యూట్లో ఉందండి, అన్మ్యూట్ చేయండి.
నమస్తే
చెప్పండి.
సార్, మీది ఫ్రీ క్లాస్ వినడం వల్ల జాబ్ వచ్చింది సార్. జాబ్ వచ్చింది నిన్న నైట్ శాలరీ వచ్చింది.
కంగ్రాట్స్ అండి.
అది ముందు మీకు షేర్ చేయాలని క్లాస్కి వచ్చాను.
చెప్పండి, ఇది గట్టిగా చెప్పండి, అందరూ ఉంటారు.
నా వాయిస్ బాగా
పర్లేదు, వినపడుతుంది, చెప్పండి.
అది ఫస్ట్ శాలరీతో క్లాస్లో జాయిన్ అవ్వాలి.
Very good. ఎప్పుడు వచ్చిందండి జాబ్?
అది 1 మంత్ అవుతుంది.
సెషన్ అటెండ్, ఫీజ్ అటెండ్ job వచ్చింది.
జాయిన్ అయిన next day.
Very good, congrats.
మీకు మెసేజ్
బుక్కెడు బుక్కెట్.
మీకు మెసేజ్ పెట్టాను. శాలరీ వచ్చాక మీకు క్లాస్‌లో జాయిన్ అవ్వాలి.
వెరీ గుడ్ అండి. జాయిన్ అవ్వండి. Welcome.
Confirm.
Okay. Thank you.
Thank you. Thank you.
అందరూ ఆడియో మ్యూట్ చేసుకోండి. ఇంకేమన్నా మాట్లాడాలా? ధనలక్ష్మి గారు, లక్ష్మీ పవన్ గారు, జయలవతి గారు.
నమస్తే అండి.
నమస్తే అండి. అంటే ఈరోజు అందరికీ ఇంపార్టెంట్ కాబట్టి మనీ కోసం చెప్దాం అనుకున్నాను. మీరు ఏదన్నా చెప్పమంటే చెప్తాను దానికోసం.
మాకండి స్టక్డ్ మనీ అండి.
ఓకే అండి, వస్తుంది. ఎంత అండి అమౌంట్?
అమౌంట్ డిఫరెంట్ పర్సన్స్ దగ్గర ఉందండి.
ఓకే అండి. టోటల్ అమౌంట్ ఎంత అండి?
టోటల్ అమౌంట్ ఒక 30 lakhs, 30 lakhs అండి.
50 లక్షలు ఉంటుందా? okay. 30 కాదు వచ్చేద్దండి, ఏం కాదు, వాళ్ళే ఇస్తారు మన హీల్ అయితే. ఓకే అండి. Thank you అండి. అందరూ ఆడియో మ్యూట్ చేసుకోండి, కెమెరాస్ ఆన్ చేయండి. జనరల్గా అందరికి కూడా ఒకటి main health issues, 2 relation issues, 3 money issues కామన్గా ఉన్నవి. అవునా? మనీ ఇష్యూస్ ఎందుకు వస్తాయంటే మనీ కోసం మనం నెగిటివ్గా వినడం వల్ల వస్తాయండి. మనందరం ఏమనుకుంటాం అంటే మేము వేరే ఎవరికో డబ్బులు అప్పు ఇచ్చాం, ముందు ఇది తీసుకుంటే బాగానే తీసుకున్నారు, మా డబ్బులు నాకు ఇవ్వట్లేదు, మనం బాధపడతారు అనుకుంటాం. అది వాళ్ళ తప్పు కాదండి, మన తప్పే. ఎందుకంటే ఎప్పుడైతే మనం డబ్బులు ఇచ్చామో వాళ్ళు ఎవరైనా చెప్పి మనం భయపడతాం. మనం భయపడినప్పుడు ఆటోమేటిక్గా ఆ ఫ్రీక్వెన్సీ వాళ్ళకి వెళ్ళి వాళ్ళు ఇద్దాంలే కంగారు ఉంది, చూద్దాం కంగారు ఉంది అని డిలే చేస్తారు. వాళ్ళు డిలే చేసుకోవడం మన కోపం ఇంకా పెరిగిపోద్ది, వాళ్ళు తిట్టుకుంటాం, వాళ్ళు మొత్తంగా ఎగ్గొడతారు. సో జరిగేది అది. కాబట్టి ఏం కాదండి, మీరు ధీమాగా ఉండండి, డబ్బులు వాళ్ళే తెచ్చేస్తారు. మనకి ఎవరైతే బైక్ ఉంటో వాళ్ళు మనకు తిట్టకూడదండి, వాళ్ళు తిట్టకూడదు. వాళ్ళని మీద నమ్మకం ఉంచి వాళ్ళు తెచ్చి ఇస్తారని చెప్పి అనుకోవాలి. అప్పుడు ఆటోమేటిక్ డబ్బులు వాళ్ళే తెచ్చేస్తారు. కొంచెం టైం పట్టచ్చు కానీ కన్ఫర్మ్గా ఇస్తారు, ఎక్కడ బాగుంది. ఎందుకంటే అవి మన డబ్బులు. ఈరోజు మీ హస్బెండ్ ఇంట్లో బయటికి వెళ్ళారు, ఈవినింగ్ ఇంటికి వస్తారు రారా? మీ పిల్లలు స్కూల్కి వెళ్ళారు, సాయంత్రం ఇంటికి వస్తారు రారా? అలాగే మీ డబ్బు బయటికి వెళ్ళింది, అది కూడా మీ దగ్గరకు వస్తుంది. ఎందుకంటే మీ డబ్బు, ఎవరి డబ్బు కాదు, మీ డబ్బు. మీ డబ్బు అనేది ఎక్కడున్నా సరే మీ దగ్గరకు వచ్చేస్తుంది. ఈరోజు కాకపోతే రేపైనా వస్తుంది, రాకుండా ఉండదు. కానీ మనం నమ్మాలి, దానికోసం ట్రై చేయాలి. ఓకేనా? అలాగే మనకి ఏదైనా రిలేషన్షిప్ ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళ ఫోటో చూసుకుని అప్పుడప్పుడు చేస్తే సరిపోతుంది. అది హస్బెండ్ అవ్వచ్చు, ఎవరిని అవ్వచ్చు, ఓ రిలేషన్ సెట్ అవుతుంది.
విడిపోయిన భార్యాభర్తలు కలుస్తారు. నమ్మకంతో హో'పోనోపోనో చేస్తే. హో'పోనోపోనో అంత పవర్ ఉంది. ఆల్రెడీ టైం చాలా అయిపోయింది కాబట్టి స్టార్ట్ చేద్దాం. ఈరోజు మనీ కూడా చెప్పుకుందాం. అందరూ ప్రశాంతంగా డిస్టర్బెన్స్ లేకుండా, మిమ్మల్ని డిస్టర్బెన్స్ చేయకుండా ఒక మంచి ప్లేస్లో కూర్చోండి. 1 అవర్ పాటు మీ ఎవరు డిస్టర్బెన్స్ చేయకుండా ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి. హీలింగ్ అయితే డౌట్స్ నుంచి అడుగుని క్లాస్ మీ క్లారిటీ ఇస్తాను. 1, మీ హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేసుకోండి. ఇప్పుడు మీ రెండు చేతులు మీ కళ్ళు మీద పెట్టుకోండి. ఆ ఎనర్జీని మీ శరీరం మొత్తం పాస్ ఆన్ చేసుకోండి. మీకు ఎక్కడైతే పెయిన్ ఉందో అక్కడ పెట్టుకోండి. ఇప్పుడు మీ రెండు చేతులు చక్కగా చూస్తూ నవ్వుతూ సంతోషంగా కళ్ళు తెరవండి. కొంచెం వాటర్ తాగండి. Drink some water. ఇప్పుడు అన్మ్యూట్ చేసి చెప్పండి. సరోజ గారు, ఆడియో మ్యూట్లో ఉందండి.
Happy afternoon money morning sir.
Happy money afternoon. చెప్పండి.
మీరు మామూలుగా నాకు ఇది చెస్ట్ మీద చేయి వేసుకొని అది చెప్పకుండా అక్కడ వరకే మెలుగుతూ ఉన్నాను సార్ నేను. నాకు గ్రాటిట్యూడ్ చెప్పింది గుర్తులేదు సార్. మనీ కౌంట్ మొదలు పెట్టింది కూడా గుర్తులేదు. లాస్ట్కి వచ్చిన తర్వాత అప్పుడు వచ్చేసాను నేను. చాలా డీప్కి వెళ్ళిపోయా. అదే వాటర్ ఫాల్స్ గుర్తుంది, ఎందుకంటే అది ఇష్టం కదా.
Very good.
Water falls చేయటం, అది వాటర్ ఫాల్స్ లో అది స్నానం చేయటం, మామూలు స్నాక్స్ తిని కాఫీ తాగటం, అది గుర్తుంది సార్. ఇవైతే మొత్తం చాలా డీప్కి వెళ్ళిపోయా నేను. మనీ కౌంట్ చేసింది అయిపోయిన తర్వాత మటుకు కాళేశ్వరం వెళ్ళాం సార్. ప్రొద్దున్నుండి అక్కడ అన్న సందర్భం ఉందని ఫోన్ చేశారు అయ్యగారు వాళ్ళు. రావాలని ఫోన్ చేస్తే ప్రొద్దున్నే వెళ్ళిపోయాం అభిషేకం దగ్గర నుండి. మొత్తం అక్కడే సార్, ప్రొద్దునుండి సాయంత్రం వరకు కాళేశ్వరంలోనే ఉన్నాం అయితే. అభిషేకము, పూజ అన్ని, మళ్ళా హోమము, అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళా మధ్యాహ్నం భోజనాలు. ఆ భోజనాలకి వాటికి డొనేషన్ రాసాను సార్. మొత్తం అక్కడే ఉన్నా. అక్కడే మొత్తం అయిపోయిన తర్వాత సాయంత్రం మళ్ళా మా ఫామ్ హౌస్కి వచ్చాము. మా మనవరాళ్ళు మేమందరం ఫామ్ హౌస్ వచ్చి రెస్ట్ తీసుకున్నాం సార్. అక్కడ రెస్ట్ తీసుకొని మళ్ళీ నైట్ ఇంటికి వెళ్ళిపోయాం సార్. డిన్నర్ చేసేసి వెళ్ళిపోయాం. మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ లంచ్ ఏమో అక్కడైంది, గుడి దగ్గర అయింది. డిన్నర్ ఏమో ఇక్కడ ఫామ్ హౌస్ దగ్గర. తర్వాత పార్క్ వెళ్ళాం. ఇక పిల్లలు చాలాసేపు ఆడుకున్నారు. యాక్చువల్గా నేను యాజ్ యూజువల్గా గడ్డిలో నడవటం నేను అది చేశాను, వాళ్ళు ఆడుకున్నారు. ఇక ఆ తర్వాత ఫామ్ హౌస్కి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోయాం సార్. ఈ రోజు మటుకు అసలు ఇంత మధ్యాహ్నం అయినా కానీ అంత ఎనర్జెటిక్గా అనిపించింది సార్. ఆఫ్టర్నూన్ అయితే తిన్న తర్వాతే నిద్ర వస్తుంది కదా సార్ అసలు అయితే.
రాదండి, చేసేది నేను కదా.
నిద్ర వస్తుంది కానీ, అసలు చాలా బాగా అనిపించింది సార్ అసలు నాకైతే. అసలు ఏది గుర్తులేదు, చాలా డీప్గా వెళ్ళిపోయా sir. Thank you sir, thank you so much sir.
Thank you అండి. లీలావతి గారు ఆడియో అన్మ్యూట్ చేసుకోండి. ఆడియో మ్యూట్లో ఉందండి, అన్మ్యూట్ చేసుకొని మాట్లాడండి. మీది ఆడియో మ్యూట్లో ఉందండి, అన్మ్యూట్ చేసుకొని అప్పుడు మాట్లాడండి. ఓకే, చెప్పండి.
నమస్తే గురువు గారు.
నమస్తే అండి, చెప్పండి.
వాటర్ ఫాల్స్ది అదంతా చాలా బాగుంది. అక్కడ షుగర్ కేన్ జ్యూస్ తాగినట్లు, పల్పి ఆరెంజ్ తాగినట్లు, ఎల్లో కలర్ బనానాస్, చిన్న బనానాస్ తిని ఎంజాయ్ చేసినట్లు అంతా బాగా జరిగింది.
ఓకే వెరీ గుడ్.
హ్యాపీగా రిటర్న్లో కూడా హ్యాపీగా జర్నీ రిటర్న్ అయినాము. తర్వాత మనీ కౌంటింగ్ అప్పుడు మధ్యలో నాకు కొంచెం కాఫ్ వచ్చింది గురుగారు.
ఏం కాదండి,
కాఫ్ వచ్చినందుకు కొంచెం డిస్టర్బెన్స్ అనిపించింది. కానీ బాగా వాళ్ళు ఇవ్వవలసిన వాళ్ళందరూ ఇచ్చేస్తున్నట్లు, సారీ చెప్తున్నట్లు అలా ఫీలింగ్ అయితే కలిగింది.
వెరీ గుడ్ అండి, ఎక్సలెంట్. మనకి ఎవరైనా డబ్బులు బ్యాక్ ఉంటే మనం మర్చిపోవాలండి వాళ్ళని. మర్చిపోయి క్షమించి వాళ్ళని బ్లెస్ చేయాలి.
ఓకే.
అప్పుడు మీ ఫ్రీక్వెన్సీ వాళ్ళకి వెళ్ళి వాళ్ళే అయ్యో పాపం మనకి లీలగారు ఇచ్చారు కదా, ఆ డబ్బులు మనకు ఉపయోగపడ్డాయి కదా, చాలా తప్పు చేస్తే ఇవ్వాలని చెప్పి వాళ్ళు రియలైజ్ అయ్యి వాళ్ళే ఫోన్ చేసి మీకు సారీ చెప్పి మీ డబ్బులు తీసి మీకు ఇస్తారు. అది ఈ రోజు రావచ్చు, రేపు అని రావచ్చు, కానీ రావడం పక్కా. ధీమాగా ఉండండి, ఓకేనా? Thank you అండి, thank you.
Okay.
Krishna గారు, కృష్ణ గారు మీరే. ఆడియో మ్యూట్లో ఉంది, అన్మ్యూట్ చేసుకొని చెప్పండి.
నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
నమస్కారం. చాలా బాగుంది సార్. నేను ఫస్ట్ టైం వచ్చాను.
మీరు అవునండి, మధ్యలో వచ్చారు కానీ బాగుంటుంది.
మధ్యలో వచ్చాను. నేను షాప్ లో ఉన్నాను, అందుకని కొంచెం కష్టం అట్లా అని.
ఓకే అండి.
చాలా బాగుంది గురుగారు. మీ వీడియోలు చాలా చూస్తుంటాను.
ఓకే అండి.
చాలా బాగుంది.
Very good.
చాలా బాగుంది సార్. చాలా సంతోషం.
ఏం చేస్తారు బిజినెస్ మీరు?
మేము సారీస్ బిజినెస్ సార్. కొత్తపేట మన వైట్ హౌస్ ఎన్టీఆర్ నగర్ కాంప్లెక్స్ లో, షాపింగ్ కాంప్లెక్స్ లో మడిగే సార్ మాది ఓన్ బట్టల shop.
Very good, very good, very good అండి. సీజన్ స్టార్ట్ అయింది.
చాలా బాగుంది.
సీజన్ స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది.
డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఉగాది దాకా దుమ్ము రేగిపోద్ది.
స్టార్ట్ అయింది సార్. Okay sir, thank you sir, thank you, thank you, thank you.
తప్పకుండా అండి. ధీమాగా ఉండండి.
Okay.
స్టాఫ్ని ఎక్స్ట్రా స్టాఫ్ పెట్టుకోండి, సరిపోరు.
Okay sir, okay sir.
ఉన్న స్టాఫ్ సరిపోరు, ఎక్స్ట్రా స్టాఫ్ పెట్టుకోండి.
Okay sir, పెట్టుకోండి.
కంపల్సరీ 4 మంత్స్ అడ్వాన్స్ ఇచ్చి జాయిన్ చేసుకోండి. ఓకేనా?
Okay, okay sir, thank you.
Okay అండి, all the best.
Thank you sir, thanks.
కొత్త వాళ్ళు ఎవరో వస్తే ఒకసారి మాట్లాడండి. కొత్త వాళ్ళు ఎవరైతే వచ్చారో, ఆల్రెడీ మన వాళ్ళు పాత వాళ్ళు కాకుండా కొత్త వాళ్ళు ఎవరు వచ్చారో వాళ్ళు మాట్లాడండి. భవానీ గారు.
నాకు ఈ అవకాశం విశ్వానికి.
నమస్తే సార్.
నమస్తే అండి.
నమస్తే సార్.
స్వాతి ఎలా ఉంది? బాబు ఎక్కడ ఎలా ఉన్నాడు?
వికాస్ బాగున్నాడు సార్, స్వాతి కూడా బాగుంది సార్. అందరు బాగా.
ఓకే అండి, చెప్పండి.
కొంచెం పని ఒత్తిడి వల్ల నేను క్లాస్ తీసుకోలేకపోయాను సార్. ఇప్పటి నుంచి ఏదో క్లాస్ తీసుకోవాలనుకున్నాను.
ఓకే అండి.
ఏదో అంత నాకు విజువలైజేషన్ చేసుకోవడం అంతగా రావడం లేదు సార్. అది ఎంత ప్రయత్నించాను.
ఈ రోజు వచ్చారు, వస్తుందండి.
అవును సార్, ఇంకా నెగిటివిటీ ఉందేమో నాకు.
ఏమున్నా నేను తీసేస్తానండి, దాని గురించి ఆలోచించకండి. హ్యాపీగా జాయిన్ అవ్వండి. రోజు విలేజ్ వచ్చేస్తుంది.
అవును.
సరోజ గారు ఎంతసేపు చెప్తున్నారు, అలా మీరు కూడా గంట గంటలు చెప్తారు. ఓకేనా?
<chuckles>
ఓకే అండి, thank you. కొత్త వాళ్ళు ఎవరంటే మాట్లాడండి, తర్వాత పాత వాళ్ళు మాట్లాడతారు. మీరు ఆల్రెడీ పాత వాళ్ళు ఎక్స్పీరియన్స్ అయిపోయారు వాళ్ళు. మామూలు కాదు, దుమ్ము రేగొడతారు పాత వాళ్ళందరూ. కాబట్టి కొత్త వాళ్ళని చెప్పండి ముందు.
Happy morning, good afternoon sir.
Money good afternoon. చెప్పండి.
Sir చాలా ఎక్సలెంట్‌గా money night.
Money morning, money afternoon, money night గుర్తుపెట్టుకోండి.
Okay sir.
Money afternoon good లేదు, Good బదులు మనీ.
Money afternoon sir.
Yes yes.
Okay.
చెప్పండి.
Thank you sir. Thank you sir. మళ్ళీ సెక్షన్‌కి అటెండ్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. నాకైతే ఈయన ఏ ఫీలింగ్ అయితే చాలా ఎక్సలెంట్‌గా అనిపించింది సార్ నాకైతే. నాకు ఈ మనీ కౌంటింగ్‌లో కొంచెం ఫేస్ అంతా టర్న్ అయిపోయింది సార్. ఎందుకో అది ఒక లైట్ లాగా కనిపించింది నాకు.
లైట్ లైట్ లాగా విజన్ వచ్చింది. టక్కని రైట్ సైడ్ ఫేస్ టర్న్ అయింది సార్ నాకు. మళ్ళా తర్వాత స్ట్రైట్ చేసుకున్నాను సార్.
ఓకే అండి.
నాకు కొంచెం గూస్ బంప్స్ వచ్చాయి అప్పట్లో. అప్పుడు చేసినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది సార్. తర్వాత మార్నింగ్ మీకు ఈ ఫోటో పెట్టాను కదా సార్, నేను విజువలైజేషన్ చేశాను. నాకు
చూసాను.
నేను అంతా ఇచ్చేసి వాళ్ళకి తీసుకున్నట్టు నా పేరు పైన రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లు విజువలైజేషన్ చేశాను సార్.
అయిపోద్దండి. ఈ నెలలో అయిపోద్ది రిజిస్ట్రేషన్.
నాకు చాలా హ్యాపీగా సార్. అలాగే హ్యాపీగా అనిపించింది. తర్వాత మొన్న మీకు ఒకటి చెప్పాను సార్, గుర్తుందా? మనీ సారీ హౌస్ రెంట్ రావాలా అని చెప్పి చెప్పాను కదా సార్.
అవునండి.
ఈరోజు మార్నింగ్ కాల్ చేశారు వాళ్ళు.
అవును.
సరే వచ్చి చూసి వెళ్తామని చెప్పారు సార్.
ఓకే అండి.
నేను అక్కడ మొన్న ఊరికి వెళ్ళినప్పుడు హో'పోనోపోనో చేసి వచ్చేసాను సార్ ఇంటికి. ఒక 5 మినిట్స్ కూర్చొని హో'పోనోపోనో చేసేసి వచ్చేసాను. మళ్ళీ పిలుచుకోయింది అన్నట్టు అనిపించింది ఇల్లు నాకు, నన్ను పిలుచుకున్నట్టు అనిపించింది సార్. క్లియర్ క్లెన్జింగ్ చేయాలేమో అని అలాగా విజన్ వచ్చిందేమో, అందుకనే వెళ్ళానేమో అనిపించింది సార్ నాకు మొన్న ఊరికి.
ఓకే అండి.
చాలా హ్యాపీగా అనిపించింది. కాల్ చేశారు పొద్దున్న 11:30, 12 o'clock అట్లా మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ కాల్ చేసి మాట్లాడారు. వెళ్ళేసి వస్తాము అని చెప్పారు. సరే ఓకే చేయండి సరే అని చెప్పాను సార్. వాళ్ళు బ్లెస్సింగ్
అడ్వాన్స్ నేను చెప్పింది చెప్పారా?
చెప్పాను సార్.
రెంట్ నేను చెప్పింది చెప్పారా?
<chuckles> మీరు చెప్పినట్టే చెప్పాను సార్.
వాళ్ళు ఓకే అన్నారా?
<chuckles> వాళ్ళు చూసే ఓకే చేస్తానని చెప్పారు సార్ వాళ్ళు.
ఇస్తారు. రేపు అడ్వాన్స్ ఇస్తారు. ఎవరికైనా గుడ్ న్యూస్ చెప్పండి. అయిపోద్ది.
Okay, thank you sir.
okay. నేను పర్సనల్‌గా హీల్ చేస్తాను కదా! ఖచ్చితంగా అవుతుంది. ధీమాగా ఉండండి.
Okay, thank you sir, thank you so much.
Okay. Thank you అండి.
<chuckles>
Lakshmi Pavan గారు.
వచ్చినాను.
మళ్ళీ మీ ఓకే చెప్పండి.
Okay sir. Good afternoon sir.
Good afternoon అండి. చూడలేదా ఇప్పుడు దాకా నన్ను?
నమస్తే. అవునవును.
లక్ష్మి గారు ఉన్నారా పక్కన?
ఉన్నారు సార్.
ఒకసారి కనపడమనండి.
సార్ రాండి. పర్వాలేదు.
నమస్తే సార్.
కనిపించట్లే మీరు నాకు. నేను మీ ముందుకు వస్తే మీరు దాక్కుంటే ఎలా అండి?
కరెక్టే. కరెక్ట్.
నమస్తే. బాగున్నారా?
బాగున్నాను.
బాగున్నాం సార్.
చెప్పండి. 1 ఇయర్ అయిందిగా కలిసి.
అవునవును.
అవును సార్.
చెప్పండి.
చెప్పు మాట్లాడు.
చెప్పు చెప్పు.
ఎవరో చెప్పండి పర్లేదు.
బాగుంది క్లాస్ అయితే బాగుంది సార్.
ఓకే.
MONEY HEALING.
అన్ని మిక్స్ అయిపోతాయండి. ఒకటి కాదు, అన్ని మిక్స్ చేసి చేస్తాను.
అదే అదే.
అవును సార్, బాగుంది క్లాస్ అయితే బాగుంది.
సో ప్రాబ్లమ్ సాల్వ్ అవుతే మనీ వస్తుంది.
ఓకే.
సరే అండి అయితే.
ఓకే.
ఓకే అండి. Thank you. Vijayalakshmi గారు.
Thank.
ఏం చెప్పాలి? మర్చిపోయారా? ఆడియో మ్యూట్లో చూడండి.
మనీ ఆఫ్టర్‌నూన్ అండి.
చెప్పండి. వెరీ గుడ్ అండి. పట్టేశారు.
ఆ! చాలా బావుందండి ఇవాళ.
Money morning, money afternoon, money night.
Okay sir. చాలా హ్యాపీగా ఉందండి ఇవాళ.
ఎందుకు నన్ను చూసినందుకా?
ఆ! <laughs> అందరిని చూసినందుకండి.
Very good.
ఆ!
చెప్పండి.
ఆ! ఇది మనీ కౌంటింగ్ అప్పుడు మనీ కౌంటింగ్ చేసామండి. 10% గురువు గారికి ఇచ్చాను.
ఓకే అండి.
10% బాబా గారికి ఇచ్చాను. ఇవాళ మనీ తీసుకొని గోల్డ్ షాప్‌కెళ్ళామండి.
ఓకే అండి.
గోల్డ్ కొనుక్కున్నాము. గోల్డ్ కొనుక్కొని అన్నీ యేసుకొని చేతులకి గాజులు, హారం అన్నీ యేసుకొని సెల్ఫీ తీసుకున్నానండి.
Very good. ఆ ఫోటో మీరు డీపీ పెట్టుకోవాలి.
బావుంది. ఫోటో పెట్టుకోమంటారా?
పెట్టుకోండి, వస్తది.
ఆ! కారేసుకొని ఇంకా ఇవాళ సండే గదా! హోటల్‌కెళ్ళి భోంచేసి అందరం ఎంజాయ్ చేసాం. చాలా బావుంది ఇవాళ.
ఓకే.
ఓకేనండి. Thank you అండి.
వెరీ గుడ్ అండి.
ఓకే.
సంగీత గారు.
Sangeetha madam.
Morning afternoon sir.
Money afternoon అండి. వస్తారకి అక్కడ ఉన్నారు.
Okay.
బాగుంది సార్.
ఓకే.
బాగుంది. ఈ రోజు నాకు అన్ని ఫ్లవర్స్, బటర్ఫ్లైస్
ఓకే.
అవే కనిపించినాయి సార్ ఎక్కువ.
వెరీ గుడ్ అండి. మనకి బటర్ఫ్లైస్ కనిపించినా, ఏంజల్స్ కనిపించినా సరే మన సక్సెస్ దగ్గరలో ఉన్న సింబల్ అండి అది.
You thank you.
మీరు ఏదో పని మీద వెళ్తారు, కార్ మీద 222, 888, 555 కనిపిస్తుంది. టీవీ చూస్తారు, టీవీ మీద 222, 555 నెంబర్స్ కనిపిస్తాయి. అలా ఏంజల్ నెంబర్స్ కనిపిస్తే ఏంజల్స్ బ్లెస్సింగ్ వచ్చి మన కోరిక నెరవేరుతుంది అర్థం. అలాగే బటర్ఫ్లైస్ కనిపిస్తాయి, ఒక్కోసారి మన చుట్టూ తిరుగుతుంటాయి అవి. అబ్జర్వ్ చేయండి.
Yes.
సో విత్ ఇన్ 1 or 2 days లో సక్సెస్ వచ్చేస్తుంది.
కరెక్టే.
గుడ్ న్యూస్ అంటే సింబల్ అది.
ఓకే. ఓకే.
అవన్నీ యూనివర్స్ సింబల్ అండి. మనీ వచ్చింది నాకు యూనివర్స్ సింబల్ అవన్నీ. ఓకేనా? చెప్పండి.
హ్యాపీ ఉంది సార్. కొంచెం ధైర్యంగానైతే ఉన్నవి, ఎట్లయినా సక్సెస్ అవుతామని.
అవుతారండి. మీరు అవ్వకపోయినా మిమ్మల్ని నేను చేస్తాను దగ్గరుండి. ఓకేనా?
Thank you sir.
అది మీరు హ్యాపీగా ఉన్నారు, ఇక్కడ మాధవ్ గారు బెంగపడతారు, వదిలేసి వెళ్ళిపోయారండి.
Happy sir.
<chuckles>
<chuckles>
హ్యాపీగా ఎగ్జామ్స్ రాసుకోండి, ఏం కాదు.
సార్.
ఆయన చెక్ చేస్తారు.
కావాలండి.
ఓకే అండి. Thank you. Madhav గారు.
మాధవ.
గురూజీ గారు, మనీ ఆఫ్టర్నూన్.
మనీ ఆఫ్టర్నూన్ అండి.
ఈరోజు చాలా అంటే అద్భుతమైన ఎనర్జీ, అంటే ఆదివారం అమావాస్య కదా,
అందుకే
చాలా ఎనర్జీస్ నాకు అంటే అనుభవపూర్వకంగా వచ్చింది. కానీ నా డ్రీమ్స్ అన్ని ఫిల్ఫుల్ అయినట్టు నాకు విజన్ కనిపించింది సార్.
వెరీ గుడ్. అవుతాయండి.
మొత్తం ఒక ఎన్ని అంటే 8 కోట్లు జమ చేసింది సార్. 8 కోట్లు తీసుకున్నాం మీ దగ్గర నుంచి, అక్కడ నుంచి
Excellent.
8 కోట్లు నిండకుండా ఒకటి మామూలుగా బ్యాగు, ఒకటి బ్రీట్ కేసు, ఒకటి గోనె సంచిలో మొత్తం నింపేసి అది ఒక బండి, మా బావగారిది బండి రివర్స్ పెట్టమన్నా,
Very good.
Reverse పెట్టమని అవన్నీ అందులో వేసేసి డైరెక్ట్ సిటీకి పోయినా. సిటీకి వెళ్ళి మొత్తం ఫస్ట్ బట్టల షాప్కి వెళ్ళినాం, బట్టలు తీసుకున్నాం.
Okay
బట్టలు తీసుకొని మొత్తం అందరికీ కొత్త బట్టలు అన్నీ తీసుకొని ఆ నుంచి నాకు ఒక వెహికల్ కావాలని ఫార్చునర్ కారు తీసుకున్నా.
వెరీ గుడ్.
2 కార్లు తీసుకొని అటు నుంచి అటే మళ్ళా జ్యువెలరీ షాప్కి వెళ్ళిన. అందరికి ఫ్యామిలీ మొత్తం బంగారం తీసుకున్నా.
Okay అండి. కొనండి.
బంగారం తీసుకొని <laughs> అక్కడ నుంచి మళ్ళీ మరి మనీ అంతా కొద్దిగా అంటే ఎప్పటికీ అందరికి కనిపించదు కదా, మనీ అంతా అది చేయాలని మా చెల్లి మేనేజర్ అంటే వాళ్ళ దగ్గర నుంచి అక్కడక్కడ వేసి కొంచెం అమౌంట్ అకౌంట్లో వేసుకొని మిగిలిన అమౌంట్ తోటి డైరెక్ట్ ఆ రోజే ల్యాండ్ తీసుకున్నా.
ఏసైనా పూజ.
అది మనం ఏదైతే ఎక్కడైతే తీసుకుందాం అనుకున్నాం కాంప్లెక్స్ కట్టడానికి ల్యాండ్ తీసుకున్నా.
అవునండి. Very good
first ఇక ఎవరెవరికైతే మనీ ఇవ్వాలనో ఆడ కూర్చొని ఇంటికే అందరినీ రమ్మని చెప్పిన. ఇంటికి రమ్మని చెప్పి అందరికి మా ఫ్యామిలీ ముంగంటే ఎవరెవరికి ఇవ్వాలో అందరికి ఇచ్చేసిన కూర్చొని.
వెరీ గుడ్.
అద్భుతంగా అనిపించింది. నేను అంటే ఇంకా ఏమేమి చేయాలి కార్యక్రమాలు అన్నీ నేను ఏమేమి అనుకున్నానో ఒక 20 ఎకరాల మామిడి తోట కొన్నా గురుజీ తక్కువలో, అంటే రోడ్డు నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరంలో మామిడి తోట కొని మధ్యలో నా డ్రీమ్ ఏదైతే ఉందో ఒక ఆశ్రమం అంటే మాధవ ఆశ్రమం కట్టి ధ్యాన కేంద్రము అన్ని చేయాలన్నట్టు ఒక ప్లస్ అంటే మామిడి తోట మధ్యలో అంటే నా ప్లాన్ ఉంది, విజన్ అదంతా డ్రీమ్ అయినట్టు కనిపించింది.
Okay
ఈ రోజు మొత్తం కనిపించింది మా గురుజీ,
వస్తుందండి.
<laughs> మొత్తం అనిపించింది అయినట్టు. ఇక నేను విజువలైజేషన్ చేస్తున్నా కదా ఈ 2 సెషన్ నుంచి క్లారిటీగా ఈరోజు ఎంత కూడా నాకు మొత్తం వైబ్రేషన్స్ అయినట్టు విజన్ కంటికి కట్టినట్టు కనిపించింది, అద్భుతంగా అనిపించింది ఈరోజు నాకు ఫుల్ఫిల్ అయినట్టు.
ఎస్. డైలీ అదే చేయండి, అవుతుంది ఖచ్చితంగా. ఇవాళ డిసెంబర్ 1.
Okay okay master, Thank you, thank you.
ఇవాళ First fifth ఎప్పుడైనా ఎదురు చూస్తున్నాం మేము. మీరు గుడ్ న్యూస్ షేర్ చేయాలి. దాని మీద పెట్టండి ఫోకస్.
కంపల్సరీ అయితే, కంపల్సరీ అయితే.
దాని మీద ఫోకస్ పెట్టండి. ఓకేనా?
అయితే ఓకే ఓకే.
అయిపోద్ది. మీరు లక్కీ, సంగతి lucky.
Thank you, thank you.
Confirm అయితే చూడండి. ఓకేనా? All the best అండి.
Thank you sir, thank you.
So మనం ప్రజెంట్ ఆల్రెడీ సెషన్ జరుగుతున్నాయి. ఈ సెషన్స్ అన్ని కూడా ఈ డిసెంబర్ 8th close అవుతున్నాయి. అలాగే new sessions December 8th next Sunday start అవుతుంది. మనం 3 గ్రూపులు కండక్ట్ చేస్తున్నాం. మార్నింగ్ 5:30కి బ్రహ్మముహూర్త క్లాస్, అందులో money and career healing, money కోసం కెరీర్ కోసం. అలాగే ఉదయం 11 గంటలకి హెల్త్ అండ్ రిలేషన్ హీలింగ్, సాయంత్రం 4 గంటలకి మనీ పవర్ హీలింగ్. అలా 3 గ్రూపులు మనం కండక్ట్ చేస్తున్నాం. మార్నింగ్ మనీ అండ్ కెరీర్లో జాబ్ లేని వాళ్ళు జాబ్ రావడం కోసం, ఆల్రెడీ జాబ్ లేని ప్రమోషన్ రావడం కోసం, ఎవరైతే బిజినెస్ చేస్తారో వారి వ్యాపారం సక్సెస్ అవడం కోసం అది ఆ సెషన్. అది ఈ సెషన్ 1.5 అవర్ ఉంటుంది, గంటన్నర, 5:30 to 7. అలాగే ఉదయం 11 గంటలకి health and relation healing, health problems relation problems ఉంటే వాటికి హీల్ చేస్తాం. పర్టికులర్ దానికోసం, వైఫ్ అండ్ హస్బెండ్ ఇష్యూస్ కోసం, రిలేషన్ కోసం, అలాగే హెల్త్ ఇష్యూస్ కోసం. ఈవినింగ్ 4కి మనీ పవర్ హీలింగ్, అందులో EFT tapping చేస్తాం, ఎమోషన్ హీలింగ్ చేస్తూ మనీ వచ్చేలా మనం చేస్తాం. స్ట్రక్చర్ మనీ రావడం కోసం, స్ట్రక్చర్ మనీ రావడం కోసం, అలాగే ఇంట్లో ఖాళీగా ఉన్న వాళ్ళకి ఏదో ఒక ఆపర్చునిటీ వచ్చి బిజినెస్ పెట్టుకోవడం కోసం, అంటే ఫైనాన్షియల్ గ్రో అవడం కోసం, మనీ ఫ్లో రావడం కోసం ఈవినింగ్ సెషన్. మీకు వీలుని బట్టి మీ ఇష్యూని బట్టి ఏదైతే అందులో జాయిన్ అవ్వండి. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయినాయి కాబట్టి అమౌంట్ పే చేసి నాకు డీటెయిల్స్ పంపిస్తే మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేస్తాం. వచ్చే ఆదివారం నుంచి మన సెషన్ స్టార్ట్ అవుతాయి. సో అందరూ కూడా ఆ సెషన్లో కలుద్దాం. ఏం డౌట్స్ ఉంటే అడగండి, ఏమైనా మాట్లాడినా మాట్లాడండి. ఏం లేవు కదా, సరే అందరూ సెషన్లో కలుద్దాం. Once again thank you all వచ్చినందుకు.
Thank you sir. Thank you so much.
Thank you.
Thank you. ధన్యవాదాలు.